తెలంగాణ రాష్ట్రంలో నిన్న మొత్తం పండుగ వాతావరణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు సంభ్రమాచార్యులతోటి అంబరన్నంటే సంబరాలను చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పోచం మైదానంలో కలెక్టర్ గారి అనుమతితోటి శాసన మండలి ఎన్నికలు ఉన్న సందర్భంగా వారి అనుమతిని తీసుకొని పెద్ద ఎత్తున కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా వేడుకలు చేయడం జరిగింది. ఆ ఒక వేలాదిగా వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలను చూసి వాళ్ళు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ వారికి లాగులు దడిచే పని అయింది కాబట్టి అర్ధ గంటకి వచ్చి ఆ కటౌట్లను పడేయడం జరిగింది. అర్ధ గంటలో నేను కార్యకర్తలు అందరం వెళ్ళి మళ్ళీ ఆ కటౌట్లను అన్నింటినీ ఎక్కించి, మేమే స్వయంగా ఎక్కించి మున్సిపల్ కమిషనర్కి చెప్పడం జరిగింది. వచ్చినటువంటి మున్సిపల్ టౌన్ ప్లాన్ వాళ్ళకి చెప్పడం జరిగింది పర్మిషన్ ఉందని. అయినా వాళ్ళ ఒక కోరికలు చల్లారలేదు. ఇంకేదన్నా ఒకటి చేయాలి, ఇంతమంది జనాలు బయటకు వస్తారా, ఇంత గొప్పగా ఉంటుందా, మేము ప్రభుత్వంలో ఉండగా, మా శాతగాని ప్రభుత్వంలో ఉండగా ఇంత గొప్పగా ఉంటుందా కేసీఆర్ యొక్క జన్మదినం అని ఆవేశపడి అత్యుత్సాహం పడి ఇవాళ ఇప్పుడు తెలిసినటువంటి విషయం నా మీద కేసులు పెట్టారని తెలిసింది. నీ అట్లాంటి కేసులకో లేకుంటే నీ బెదిరింపులకో నీ కథలకో భయపడేవాళ్ళం కాదు. మా జీవితంలో ఎన్నో చూసినాం, వీళ్ళు అట్లాంటి వాళ్ళని చాలా మందిని చూసినాం. ఖచ్చితంగా ఇంకా రెండు సంవత్సరాలు మాత్రమే అయిపోయిన తర్వాత మా పింక్ బుక్ ను ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తాం. ఫాలోఅప్ చేసే దాంట్లో శాస్త్రీయంగా కానీ ప్రజాస్వామ్యబద్ధంగా కానీ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ మీరు చేసినటువంటి తప్పులు ఏవైతుంటాయో ప్రజలకు చెప్పుకుంటూ మీకు ఆ బుక్ పింక్ బుక్ ఏదైతే మేము చెప్పామో దాన్ని ఫాలోఅప్ చేస్తాం. ఖబర్దార్ బిడ్డ ఏమో అనుకుంటున్నారో రండి చూసుకుందాం, బరాబర్ చూసుకుందాం, వదిలిపెట్టేది కూడా లేదు. ఖచ్చితంగా మీ సంగతి ఏందో కూడా తెలుస్తాం, వరంగల్ క్షేత్రస్థాయిలో మీ సంగతి ఏందో కూడా తెలుస్తామని చెప్పుకుంటూ రాబోయే రోజులలో ఇంకా విస్తృతంగా ఉధృతంగా రాజకీయ పరిణామాలు ఉంటాయి. అదే విధంగా మేము చెప్తున్నాము, ఇవాళ బీసీ ముఖ్యమంత్రి కావాలనే చర్చ ఏదైతుందో ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి కాంగ్రెస్ లోనే చర్చ పెట్టి మరి రేవంత్ రెడ్డి పీఠం కదులుతుంది కాబట్టి ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడో అనే బాంబులు పేలుతాయి బాంబులు పేలుతాయి అన్నారు. బాంబులు పేలేది ఇదేనా? ఏది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం కదిలే బాంబు ఇదేనా? నువ్వు చెప్పింది అదేనా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు? మేమేందో అనుకున్నాము, మరి బాంబులు నిజంగా కూడా పేలుతున్నాయి కదా మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠానికి అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతున్నది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr.